మన ఇళ్లలో ఫాల్స్ సీలింగ్ పడిపోవడం చూస్తే చాలామంది వెంటనే కారణం Termites అని అనుకుంటారు. కానీ నిజానికి అది కారణం కాదు. Vasavi Infra Solutions మా స్ట్రక్చరల్ మరియు సివిల్ ఇంజనీర్లు అనేక కేసులు పరిశీలించాం. అందులో ఎక్కువగా కనిపించిన అసలు కారణం నీటి Seepage. ఒకసారి ఆలోచించండి, Termites కలప తింటే అది లైట్గా అవుతుంది. కానీ ఇక్కడ సమస్య ఏమిటంటే పై అంతస్తు నుంచి నీరు లీక్ అవుతూ వస్తుంది. ఆ నీరు అదనపు బరువు పెడుతుంది. ఆ బరువు క్రమంగా పెరిగి చివరికి ఫాల్స్ సీలింగ్ కూలిపోతుంది. మా Vasavi Infra Solutions ఇప్పటికే నాలుగు వందల ఇరవైకి పైగా Seepage inspections, ఇరవై ఐదుకు పైగా రిపేర్, రీహాబిలిటేషన్ మరియు రీట్రోఫిట్టింగ్ ప్రాజెక్ట్స్, అలాగే ఇరవైకి పైగా స్ట్రక్చరల్ డిజైన్స్ విజయవంతంగా పూర్తి చేసింది. అందుకే మీ ఇంట్లో Seepage సమస్య ఉంటే ఊహల మీద ఆధారపడకండి. అసలు కారణం తెలుసుకోవడానికి సరైన రిపేర్ మరియు రీహాబిలిటేషన్ కోసం నిపుణులైన Vasavi Infra Solutionsను సంప్రదించండి.